ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే నెల రోజుల్లో తీరిపోతాయి. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి డబ్బు సమస్యలు ఉంటాయి. మరి కొంతమంది అప్పుల సమస్యలతో బాధపడతారు. మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోయి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసి చూడండి. నెల తిరగకుండానే డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులు అవ్వాల్సిందే. కాబట్టి జ్యోతిష శాస్త్రంలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన లక్ష్మీ బీజ పరిహారాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన అరచేతుల్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకుని మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. చాలామంది ఇళ్లల్లో చీమలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇంట్లో ఎర్ర చీమలు ఉండకూడదు. అదే నల్ల చీమలు ఉంటే మాత్రం విపరీతమైన ధనయోగం కలిసి వస్తుంది. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా నల్ల చీమలు కనిపిస్తే వాటి కొంచెం పంచదారను వేయండి. మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. తమలపాకులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో 2 తమలపాకులను పెట్టుకోండి. పూజా గదిలో తమలపాకులో ఉంటే ఊహించలేనంత ఐశ్వర్యం మీ ఇంటికి వస్తుంది. అప్పుల సమస్యలన్నీ నెల రోజుల్లోనే తీరిపోతాయి. గురువారం రోజున పొరపాటున కూడా పెళ్ళి అయిన ఆడవారు తలస్నానం చేయకూడదు. గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. డబ్బు సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి పొరపాటున కూడా గురువారం రోజు తలస్నానం చేయకండి. పసుపు చాలా శుభసూచకం. వారంలో ఒక్కసారైనా సరే మీ ఇల్లంతా పసుపు నీళ్ళని చిలకరించండి. ఇంట్లో పసుపు నీళ్ళు చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులను బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. అలాగే భూములు కొనాలని ఆశ ఉంటుంది. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకుని మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి. ఉత్తర దిశలో మట్టి కుండ ఉంటే గృహయోగం కలిసి వస్తుంది. త్వరలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ ఆస్తిపాస్తులు కూడా పెరుగుతాయి.
స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు పుట్టింటి నుండి 1 కేజీ బెల్లాన్ని తీసుకువెళ్ళండి. పుట్టింటి నుండి బెల్లాన్ని తెచ్చుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా అప్పుల సమస్యలు తీరిపోతాయి. అయితే పొరపాటును కూడా పుట్టింటి నుండి పచ్చళ్ళను తెచ్చుకోకూడదు. పుట్టింటి నుండి పచ్చళ్ళు తెచ్చుకోవాలంటే మీ పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చి పచ్చళ్ళను తెచ్చుకోవచ్చు. కల్లుప్పులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం కల్లుప్పును వేయండి. ఇంటి ఈశాన్య దిశలో కల్లుప్పు ఉంటే ఆకస్మిక ధన లాభాలు వస్తాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు సమస్యలు ఉండవు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున కల్లుప్పు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున ఉప్పును కొంటే ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. స్వస్తిక్ గుర్తుకి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంటి ముందు అయితే స్వస్తిక్ గుర్తు ముందు అయితే అలాంటి ఇళ్లలో ధనలక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. స్వస్తిక్ గుర్తు డబ్బును ఆకర్షిస్తుంది. అంతటి శక్తి ఈ గుర్తుకి ఉంది. కాబట్టి మీ ఇంటి ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 5 ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. 5 ఒత్తులతో దీపారాధన చేస్తే కటిక పేదవాడైనా సరే ఖచ్చితంగా ధనవంతులు అవ్వాల్సిందే. మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉండాలంటే ఇంట్లో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేరుతుంది. మనలో చాలామంది అద్దె ఇళ్లలో ఉంటూ ఉంటారు. అయితే అద్దె ఇంట్లో ఉండేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని తీసుకోండి. దక్షిణముఖంగా ఇల్లు ఉంటే మీ ఇంట్లోకి విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో పూజలు చేసేటప్పుడు దేవుని పూజలో బంతిపూలు ఉపయోగించకూడదు. దేవునికి బంతిపూలను ఉపయోగిస్తే పేదరికం అనుభవిస్తారు. బంతి పూలలో పురుగులు ఉంటాయి. కాబట్టి బంతిపూలను పూజలకు ఉపయోగిస్తే దేవుడికి కోపం వస్తుంది. తద్వారా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం జామ చెట్టు అలాగే గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండకూడదు. ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు ఉంటే జీవితాంతం డబ్బు సమస్యలతో ఇబ్బంది పడతారు. మీ ఇల్లంతా కష్టాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ రెండు చెట్లు మీ ఇంటి ముందు లేకుండా జాగ్రత్త పడండి. చాలామంది ఇళ్లకు నరదృష్టి తగులుతుంది. పక్కింటి వారి కళ్ళు మీ ఇంటిపై పడకుండా ఉండాలంటే మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఎరుపు రంగు వస్త్రంలో కల్లుప్పు వేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. దృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి అమావాస్య రోజున కల్లుప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఇలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఎలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. పౌర్ణమి రోజున ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకు హారతి ఇవ్వండి. గుమ్మడికాయ అంటే లక్ష్మీదేవి స్వరూపం. ప్రతి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపై సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి పౌర్ణమి నాడు గుమ్మడికాయ హారతి ఇస్తే స్వయాన లక్ష్మీదేవికి హారతి ఇచ్చినట్లే. రాగి చెంబులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి పూజ గదిలో రాగి చెంబు ఉంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి అమావాస్య రోజున కల్లుప్పుతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఇలాంటి ఇళ్లల్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ఇలాంటి ఇళ్లల్లో దేవతలు నివసిస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీలు తమ పుట్టింటి నుండి మెట్టినింటికి గాజులు తెచ్చుకోవాలి. ఇలా చేస్తే స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి లభిస్తుంది. మీ పక్కింటి వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టుకోవడానికి కొంచెం పెరుగు అడిగితే అస్సలు ఇవ్వకండి. పెరుగు అంటే లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఎవరికైనా మీ ఇంట్లో ఉన్న పెరుగుని ఇస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం నశిస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలు ఏర్పడతాయి. మన ఇంటి గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కర్పూరం మీద 2 లవంగాలను పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే పొగ మీ ఇల్లంతా వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. అలాగే చాలామంది ఇళ్లల్లో నలుపు రంగులో ఉండే బకెట్లు ఉంటున్నాయి. పొరపాటున కూడా నలుపు రంగు ఉన్న బకెట్లు ఇళ్లలో ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఇంటికి అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. స్త్రీలకు నెలసరి సమయంలో వేడి నీళ్ళతో స్నానం చేయాలి. చన్నీటితో స్నానం చేయకూడదు. ఇలా చేస్తే స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇక ఆడవాళ్లకు నెలసరి పూర్తయిన తరువాత మీ చేతికి ఉన్న మట్టి గాజులు తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసి మీ ఇంట్లో చేతులకు కొత్త గాజులను వేసుకోవాలి. ప్రతి నెల ఇలా చేయలేని వారు నెలసరి పూర్తయిన తరువాత మీ గాజులను పసుపు నీటితో శుభ్రం చేసుకుని వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.